కొత్తగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పుడు ఎంతోమంది ఔత్సాహికమైన పారిశ్రామికవేత్తలు, యువకులు ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలి అని చెప్పి ఈ రాష్ట్రానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇవాళ ఈ రాష్ట్రం నుండి తమ యొక్క సంపదని తరలించుకొని ఇతర రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడతా ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. క్యాపిటల్ ఇన్ఫ్లో కంటే మన రాష్ట్రం నుండి సంపద ఇక్కడ పెట్టుబడి పెట్టాల్సిన వాళ్ళు బయట రాష్ట్రాల్లో ఎక్కువగా పెట్టుబడులు పెడతా ఉన్న పరిస్థితి. ఇవాళ రివర్స్ ఫ్లో అనేది మనం మన రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా పక్కనున్న తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ ఆనుకొని ఉన్న రాష్ట్రం ఇవాళ రోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఫోటోకి నమస్కారం పెట్టుకునే పరిస్థితి. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రత్యేకమైన పరిస్థితుల్లో చాలామంది ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టలేక తెలంగాణ రాష్ట్రానికి తరలిపోతా ఉన్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కప్పం కడితే గానీ పరిశ్రమలు పెట్టలేని పరిస్థితి, పరిశ్రమలు నడపలేని పరిస్థితి కూడా ఉందనేది మనందరికీ తెలిసిన సంగతే.